సిపిఐ కమాన్పూర్ మండల మహాసభను ఈ నెల 17న యైటింక్లయిన్ కాలనీలో నిర్వహించనున్నట్లు సిపిఐ జిల్లా పూర్వ కార్యదర్శి గౌతమ్ గోవర్ధన్ తెలిపారు. ఈ మహాసభకు మండల పరిధిలోని పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు. శుక్రవారం యైటింక్లయిన్ కాలనీలోని కత్తుల కొమరయ్య భవన్లో సిపిఐ మహాసభల కరపత్రాలను విడుదల చేశారు. అనంతరం గోవర్ధన్ మాట్లాడుతూ 1925లో ఆవిర్భవించిన సిపిఐ గడిచిన 100 సంవత్సరాలుగా ప్రజా కార్మిక హక్కుల సాధన కోసం అనేక ఉద్యమాలు నిర్వహించిందని పేర్కొన్నారు. సిపిఐ పార్టీ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పండుగలాగా దేశవ్యాప్తంగా మహాసభలు నిర్వహించి నూతన నాయకత్వాన్ని ఎన్నుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలపై పోరాటాలు నిర్వహించాలని పిలుపునిచ్చిందని చెప్పారు. ఆగస్టులో సిపిఐ రాష్ట్ర మహాసభలు జరగనున్న సందర్భంగా పెద్దపల్లి జిల్లా మహాసభలు జూన్లో జరగనున్నాయని తెలిపారు. ఈ నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న మండల కేంద్రాల్లో మండల మహాసభలు నిర్వహించాలని జిల్లా సమితి నిర్ణయం తీసుకుందని, అందులో భాగంగా ఈ నెల 17న కమాన్పూర్ మండల మహాసభలను యైటింక్లయిన్ కాలనీలో ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ సమావేశంలో సిపిఐ, ఏఐటియుసి ప్రజా సంఘాల నాయకులు ఎల్ ప్రకాష్, కందుకూరి రాజారత్నం, జీరు రవీందర్, బి అన్నారావు, బుర్ర తిరుపతి, బి శాంసన్, సాంబశివరావు, నారాయణ తదితరులు పాల్గొన్నారు.